నెల్లూరు జిల్లా సోమశిల జలాశయం వద్ద వలసిన శ్రీ కామాక్షి సమేత సోమేశ్వర ఆలయంలో కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని సోమశిల ఆలయానికి దీపోత్సవానికి నలుమూలల నుంచి భక్తులు తరలివచ్చారు. శ్రీ సోమేశ్వర దేవస్థాన ప్రధానార్చకుడు శ్రీ అన్నవరపు రామకృష్ణాచారి మాట్లాడుతూ కార్తీక మాసం పవిత్రమైందని, ఉపవాస దీక్షలతో ఎవరైతే ఉంటారో వారికి మరియు సూర్యోదయం లోపల స్నానం చేసి దీపోత్సవం చేసి శివనామ స్మరణ చేసుకుంటారని, వారి పాపాలు తొలగిపోయి సుఖ సంతోషాలతో మనశ్శాంతితో ఉంటారని ఆయన తెలియజేశారు.
ఈరోజు విశేషంగా ఈ క్షేత్రంలో చంద్రాలంకారం చేస్తామన్నమాట. కార్తీక పౌర్ణమి రోజున సాయంకాలం కార్తీక దీపోత్సవం అత్యంత వైభవంగా ఉంటుంది పుణ్యక్షేత్రంలో. ఈరోజు విశేషంగా ఈ యొక్క క్షేత్రంలో సోమశిల క్షేత్రంలో కామాక్షమ్మ చంద్రాలంకారం జరుగుతున్నది. అదేవిధంగా ఈరోజు సాయంకాలం ఈ సోమశిల క్షేత్రంలో అత్యంత వైభవోపేతంగా కార్తీక దీపోత్సవము అందరి భక్తుల చేత కూడా జరగబడుతున్నది. అదేవిధంగా మన ఆనం రామనారాయణ రెడ్డి గారు ఇంకా దీన్ని బాగా బాగా అభివృద్ధి చెందాలని చెప్పేసి తర్వాత సంవత్సరానికైనా సరే ఇక్కడ స్నానఘాట్లు నిర్మించి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా నదీ స్నానాలు కూడా ఆచరించేదానికి, స్వామివారి దర్శనం చేసుకునే దానికి అన్ని ఏర్పాట్లు కూడా తగిన ఏర్పాట్లు. శివాయ. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం సోమశిల పుణ్యక్షేత్రం కామాక్షి సమేత సోమేశ్వర స్వామి దేవస్థానం. ఈ కార్తీక మాసంలో ఎంతో ఎంతో ప్రత్యేకించిగాంచినటువంటి ఈ పుణ్యక్షేత్రంలో ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎన్నో రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి మరియు మండలాల నుంచి అందరూ కూడా భక్తులు వచ్చి విశేషంగా ఈరోజు నదీ స్నానములు చేసి ఈ యొక్క పినాకి నది తీరంలో శ్రీ కామాక్షి సమేత సోమేశ్వర స్వామివారి దర్శన భాగ్యం కలిగి, అదేవిధముగా ఈ భక్తులందరూ కూడా సాయంకాలం వరకు ఉపవాస దీక్షతో ఉండి సాయంకాల కార్తీక దీపోత్సవం అంతంత వైభవంగా ఈ సోమశిల క్షేత్రంలో జరగబోతున్నది. కావున భక్తులందరూ కూడా సాయంకాలం శివనామస్మరణ చేస్తూ ఉపవాస దీక్షతో ఉండి ఆ కార్తీక దీపోత్సవ మహోత్సవాన్ని మన సోమశిల క్షేత్రంలో దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధముగా ఈ సోమశిల క్షేత్రంలో వెలిగొండలో వెలిసినటువంటి శ్రీ కామాక్షి సోమేశ్వర స్వామి స్వయంభుగా వెలిశారు. ఈ యొక్క దేవాలయాన్ని మన దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారి యొక్క భక్తితోటి ఈ దేవాలయాన్ని దాదాపు 11 కోట్ల రూపాయలతోటి ఆయన కొత్తగా నూతనంగా నిర్మించబోతున్నారు సోమేశ్వర స్వామి వారి దేవస్థానం. కావున సోమేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నటువంటి అందరూ కూడా అధిదేవత ప్రత్యయ దేవతలు సోమేశ్వర స్వామి ప్రత్యక్ష రూపంగా ఈ యొక్క బాలాలయాన్ని చేసి ఈ యొక్క బాలాలయంలో నిత్యం కూడా అభిషేకములు, నిత్యం కూడా పూజలు, నిత్యం కూడా అర్చనలు కూడా ఈ యొక్క బాలాలయంలో కామాక్షి సోమేశ్వర స్వామి వారు జరుపుతున్నాం అన్నమాట. సాక్షితో ఉంటారు. ఎవరైతే ఉపవాసం శివనామస్మరణ శివకేశవనామస్మరణ చేస్తారో, ఎవరైతే దాన ధర్మాదులు చేస్తారో వాళ్ళకి అత్యంత ఫలితం అనేది ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు లభిస్తుందన్నమాట. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎంతో భక్తిగా ఎవరైతే పరమేశ్వరుని ఆరాధిస్తారో, ఎవరైతే ఆ యొక్క శివకేశవుని కూడా ఆరాధిస్తారో వాళ్ళకి కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉన్నటువంటి భక్తితో శ్రద్ధతోటి వాటికి అనేక రకాల పుణ్య ఫలితాలు కలుగుతాయని చెప్పేసి కార్తీక పురాణంలో చెప్పమనింది.
ఉప్పల సోమసుందరమూర్తి గారు మరియు ఉప్పల విజయ్ కుమార్ శర్మ గారు, అదేవిధంగా ఆలయ ఈవో కార్యనిర్వాహకారి ప్రసాద్ రెడ్డి గారు ఈ కార్తీక పౌర్ణమి రోజున ఈ సోమశిల క్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళ ఆధ్వర్యంలో అన్నీ కూడా నిర్వర్తిస్తున్నారు. సంతోషంగా వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని విధాలుగా సౌకర్యం కల్పిస్తూ అన్ని విధాలుగా భక్తులకి అన్ని విధాలుగా వాళ్ళు చూస్తున్నారన్నమాట.